హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా దేవదారాకు తాలింపండి. మేమైతే దేదరాకు అంటాము. మీ ఊర్లో ఏ ఏ పేర్లతో పిలుస్తారో ఒకసారి నాకు కూడా కామెంట్ చేయండి. ఈ ఆకైతే మనకు అడవిలో మాత్రమే దొరుకుతుందండి. ఈ వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతుంది. కానీ ముదురాకు కాకుండా లేతాకైతే చాలా బాగుంటుందండి. ఇది ఎండబెట్టేసి ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. సంవత్సరమే కాదు, ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకోవచ్చండి. దీన్ని ఇలా ఆకంతా తీసుకొని ఇలా కుక్కర్లో పెట్టేసి వాటర్ పోసి బాగా ఆకు మునిగేంత వరకు వాటర్ పోసేసి మూత పెట్టి ఒక 3 నుంచి 4 విజిల్ల వరకు ఉడికించుకోవాలండి. మీకు కొంచెము ముదురాకు అనిపించిందంటే కన్నా ఒక 5 నుంచి 6 విజిల్ల వరకు వచ్చేటట్టు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈలోపు వేయించిన పల్లీలు, అందులోనే మనకు టేస్ట్ తగినట్టుగా కారము, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పక్కకు పెట్టుకున్న పొడిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న, లేదు లైట్గా దంచినా పర్లేదండి, ఉల్లిపాయను ఇలా వేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకునేసి ఈలోపు మనం ఆకు ఉడికించుకున్నాం కదండి, అది కొద్దిగా చల్లారి ఉంటుంది. కొద్ది కొద్దిగా చేతిలోకి ఆకు తీసుకొని దాంట్లో ఉండే వాటర్ అంతా బాగా గట్టిగా పిండుకోవాలండి. పూర్తిగా వాటర్ అంతా వచ్చేయాలి, లేదంటే ఆకు చేదనిపిస్తుంది. వాటర్ ఏం లేకుండా ఇలా బాగా అంతా పిండేసి పక్కకు పెట్టుకోవాలండి. ఆ వాటర్ కూడా మనం తాగితే ఎంతో మంచిదండి. కడుపులో ఏదన్నా పురుగులున్నా కూడా చచ్చిపోతాయి. ఇలా మొత్తం ఆకునంతా పిండేసి పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ పిండుకున్నాం కదండి, ఈ ఆకునంతా ఒకసారి బాగా నీట్గా ఇలా అనుకోవాలండి. నీట్గా అనేసినామంటే పొడి పొడిగా అవుతుంది. పొడి పొడిగా అయిన తర్వాత ఈ ఆకులోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడి ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఆకంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. దీనికి మనకు పోపేం అవసరం లేదండి. మేము నిప్పులతో ఇలా చేస్తామండి. మేము దీన్ని నారపొగ అంటాము. ఇలా నిప్పులు తీసుకొని ఇలా ఆకులో వేసేసి అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ పొగంతా బయట రాకుండా ప్లేట్ పెట్టి మూసేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా బొగ్గులంతా పక్కకు తీసుకోవాలండి. తీసేసి మళ్ళీ ఒకసారి మొత్తము కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా దేదరాకు తాలింపు రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడన్నా ఈ దేదరాకు తాలింపు తిన్నారా అండి? తినుంటే ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.